నమస్తే, welcome to A V news. Mahabubabad జిల్లా తొర్రూరు మండలంలోని వెలికట్టే గ్రామంలో గల స్థానిక రామ ఉపేందర్ ఫంక్షన్ హాల్లో గురువారం వరంగల్, ఖమ్మం మరియు నల్గొండ జిల్లాల పట్టభద్రుల సన్నాహక సమావేశం పాలకుర్తి నియోజకవర్గ ఇన్ఛార్జ్ హనుమండ్ల ఝాన్సీ రెడ్డి సభాధ్యక్షతన ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కాంగ్రెస్ పార్టీ పాలకుర్తి నియోజకవర్గ ఎమ్మెల్యే యశస్విని రెడ్డి మరియు వరంగల్, ఖమ్మం, నల్గొండ జిల్లాల కాంగ్రెస్ పార్టీ పట్టభద్రుల అభ్యర్థి అయిన తీన్మార్ మల్లన్న ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు మరియు సీనియర్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
వీళ్ళు చెప్తారు పోతాడు కేసీఆర్ పోతాడన్నా ఈ రెండు మూడు కావాలని తిరుగుతా ఉన్నాడు. ఇక పార్లమెంట్ లో పని అయిపోయింది, పార్లమెంట్ లో గుడ్లు వేలేసిరు. ఇక పార్లమెంట్ లో వచ్చేది ఒక్క సీటు కూడా వచ్చినట్లేదని పట్టభద్రుల కాడికి వచ్చారు మెల్లగా. మిమ్మల్ని ఇక్కడ అసెంబ్లీ ఎన్నికల్లో మీ ఈ ప్రధాని మీరు వద్దురాని ఎలగొట్టారు, పార్లమెంట్ లో ఎలగొట్టారు. పట్టభద్రులు మేధావులు మమ్మల్ని మీరు అక్కులు చేసుకునే పరిస్థితి ఉందా? రామని త్రీ వన్ సెవెన్ జీవో తెచ్చి ఎందుకురా ఉద్యోగం పుట్టబెట్టామని చెప్పి ఫస్ట్ ఆ కేటీ రామారావు గారు ఒకటి నెత్తి మీద కానీ రాకేష్ రెడ్డి ఫస్ట్ వాడిని ప్రశ్నించు ముందుగా, తర్వాత ప్రశ్నించు. కానీ ఇలాట ప్రశ్నించే గొంతులట, ప్రశ్నించే గొంతులమని మొన్న వీసీసీ డిబేట్లో కూర్చుంటే ఈయన చెప్తుండే ఆయన చెప్తా ఉన్నాడు. ఇలా టికెట్ రాకపోతే ఎందుకు ఇస్తలేరు రా వాళ్ళకని ప్రశ్నించడం నేనే మళ్ళా. సోదరులారా, ఇటువంటి నాయకులు వీళ్ళట మెడల్ వస్తారట. కేసీఆర్ ఏమంటాడు, మాకు రెండు మూడు సీట్ల మిగిలి ఎంపీ సీట్లు నరేంద్ర మోడీ మెడల్.
ఇదే కాదు, ప్రైవేట్ స్కూళ్ళల్లో వాళ్ళకు కూడా అనుకూలంగా ఉండే విధంగానే ఏదైనా కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది. మరి మీ టీచర్లకే కానివ్వండి, లేకపోతే ఇంకా గ్రాడ్యుయేట్స్కి ఉద్యోగాలే కానివ్వండి, ఏదైనా కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికే మీకు తెలుసు ముప్పై వేల ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. మరి ఇంకా వేరేవి కూడా చెప్పిన విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం అన్నీ కూడా ఇచ్చి తీరుతుంది. ఇంకా ఇక్కడ నేను కూడా గ్రాడ్యుయేట్ గ్రాడ్యుయేట్నే కాబట్టి చదువుకొని ఉద్యోగాలు రాకుండా నా అక్క చెల్లెలు అన్న తమ్ముళ్ళందరికీ కూడా ఎప్పుడు ఏ సమస్య ఉన్నా అందుబాటులో నేను ఉంటా. మరి ఇంకా మల్లన్న మల్లన్న మీ అందరి గొంతుక అయి అక్కడ ఏ సమస్య ఉన్నా మల్లన్న కొట్లాడతారు తప్పకుండా. మీ అందరికీ ఇంకా మల్లన్న గురించి నేను చెప్పాల్సిన అవసరం లేదు, మీ అందరికీ బాగా తెలుసు మల్లన్న గురించి. మరి మీరు అందరూ కూడా రేపు జరగబోయే ఎన్నికల్లో మల్లన్నది రెండో నెంబర్. ఈ రెండు మనని వేటాడుతుందా వెంటాడుతుందా లేకపోతే ఏం చేస్తుందో అర్థం కావట్లే. అన్ని రెండు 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 వస్తున్నాయి. నా దానప్పుడు రెండే, కావ్యక్క దానప్పుడు రెండే, మల్లన్న దానప్పుడు రెండే. విజయం మన ఎంట వస్తుందా, రెండు విజయం తీసుకొస్తుందా, విజయం రెండు తీసుకొస్తుందా అన్నది అర్థం కావట్లే. మరి మీరందరూ కూడా రెండు పక్కన ఒకటి పెట్టాలి అంతే.
మళ్ళీ ఏదేదో రాశారు, ఏ రెండోది ఇంకొకరికి పెడతాం, మూడోది ఇంకొకరికి పెడతాం అని పెట్టకండి. రెండు పక్కన ఒకటి, మల్లన్న పక్కన ఒకటి, అంతే. మరి మీరు అందరూ ఎప్పుడు ఏ సమస్య ఉన్నా మీ అందరికీ అందుబాటులో ఉండి దాన్ని తీర్చే విధంగా నేను తప్పకుండా కృషి చేస్తా. అది ప్రైవేట్ స్కూల్స్ అయినా, గవర్నమెంట్ స్కూల్స్ అయినా, గ్రాడ్యుయేట్స్ అయినా, ఎంప్లాయీస్ అయినా అందరికీ అనుకూలంగా ఉండే విధంగా మన కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటుంది. మరి ఇంకా చెప్పిందే చెప్పనని చెప్పిన కదా, ఇంకొక ఏం చెప్తా, మీకు కూడా ఇని ఇని బోరు కొడుతుంది, మల్లన్న చెప్పిండు కదా. మరి ఇక్కడ మాట్లాడడానికి నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు మరొకసారి మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అంకితం కాదు, తప్పకుండా దాన్ని అట్లా చేయడానికి నేను ప్రయత్నిస్తూనే ఉన్నా. ఇక్కడ ఒక చిన్న కంపెనీ అయినా, స్టార్టప్ కంపెనీ అయినా, లేకపోతే ఒక పది ఉద్యోగాలు ఇచ్చేదైనా, పదిహేను ఉద్యోగాలైనా, అస్సలు లేని దానికన్నా ఎంతో ఏదో ఒకటి మేలు కదా. ఆ విధంగా నేను ఆల్రెడీ ప్రయత్నిస్తున్నా. ఇంకొకటి, ఇప్పుడు మన కోడ్ అయిపోయినాక మన పాలకుర్తి నియోజకవర్గం తరపు నుండి రిప్రజెంటేషన్ తీసుకొని సీఎం గారి దగ్గరికి కూడా తప్పకుండా వెళ్తా. మరి ఇంకా మీ అందరికీ కూడా తెలిసిందే, స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ కూడా అది పనులు ప్రారంభమవుతాయి. మరి దాని ద్వారా కూడా ఎంతోమంది చదువుకున్న వాళ్ళకు కూడా అది ఉపయోగపడుతుంది. Thank you.